Hi hello friends friends ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో ఈరోజు ఎగ్ ఫ్రై. ఎగ్ ఫ్రై ఎలా చేస్తామంటే ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా తినేటట్టు తయారు చేసుకోవాలి. ముందుగా ఒక క్యాప్సికమ్ తీసుకున్నాం, నీట్గా కడిగేసుకున్నాం. ఒక మూడు ఎర్రగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి. ఇక తయారు చేద్దాం ఫ్రెండ్స్. కట్ చేసుకోవాలి ముందు. ఫ్రెండ్స్ క్యాప్సికమ్ కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసేయడం. స్టాప్ it. Onion cut చేస్తున్నా ఫ్రెండ్స్. ఆనియన్ సింపుల్గా కట్ చేయడం నేర్చుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్. దెబ్బతీసిన ఆన్ చేసిన ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, పొడుక్కి ఇలా కట్ చేయండి, బాగుంటుంది. అలా కట్ చేసిన తర్వాత సన్నగా కట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రిపేర్ చేద్దాం పదండి కిచెన్లోకి. ఫ్రెండ్స్ ముందుగా గ్యాస్ని వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత దాని మీద బౌల్ పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఆయిల్ పోసాను, కాగుతుంది. ఫ్రెండ్స్ ఫస్ట్ ఆనియన్స్ ఆయిల్ కాగిన ఆయిల్ వేసుకుంటున్నాం. బుస్సు ఉంటుంది అనుకున్నా ఫ్రెండ్స్. ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ బాగా వేపుకుంటున్నాను, బాగా ఫ్రై అవ్వనివ్వాలి కొద్దిగా. ఆనియన్స్ బాగా వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి బాగా నీట్గా. చాలా చాలా బాగా టేస్ట్గా వస్తుంది వేయడం వల్ల. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
స్టాప్. ఫ్రెండ్స్, వంటకి సాల్ట్లు అవి వాడడం కంటే కల్లుప్పు వాడడం చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఇప్పుడు కల్లు ఉప్పు వేయడం జరుగుతుంది. రుచికి సరిపడ కల్లు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. పసుపు వేసి బాగా కలిపాను ఫ్రెండ్స్. రుచికి సరిపడా కారం వేస్తున్నాను. మీకు ఎంత తగి ఎంత తింటారో అలా కారం అనేది వేసుకోవాలి. కారం వేసి బాగా మగ్గబెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా మగ్గుతుంది. కారము, పసుపు, ఉప్పు వేసాం కాబట్టి కొంచెం బాగా మగ్గుతుంది. ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి అలా వదిలేద్దాం, బాగా మగ్గుతుంది. ఈలోపు ఎగ్స్ తెచ్చుకుందాం ఫ్రెండ్స్. ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసి దీంట్లో వేస్తాను. ఒక గుడ్డు దీంట్లో స్టాప్ చేయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్స్ మొత్తం కలిపేస్తున్నాను, మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పొగలు కక్కుతూ వేడి వేడి
కోర్టులో పోరాడుతున్నాడు.
ఎగ్ ఫ్రై రెడీ అవుతుంది, రెడీ అయ్యింది. ఇంకా అన్నంలో వేసుకొని తినడమే లేటు.
నా పిల్లల్ని
చూడండి, చాలా చాలా బాగుంటుంది
అమ్మని కోర్టులో అన్ని రకాలుగా అవమానిస్తున్నారు. ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు.
ఫ్రెండ్స్.
ఆ విషయం నాకు అర్థమవుతుంది.
ఇదిగోండి,
మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా
సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.